Welcome to V1 news Telangana. Bhainsa town Congress party కార్యాలయంలో ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ విలీన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. విషయాన్ని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ చంద్ర తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాంకి వ్యతిరేకంగా పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఎక్కడ లేవు. నెహ్రూ సారథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో జరిగిన ఆపరేషన్లో పోలో ద్వారానే తెలంగాణ భారతదేశంలో విలీనమైంది. నేడు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నా ఎన్ని కుయక్తులు పన్నినా ప్రజలు నమ్మరు. విలీన దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవడం కాంగ్రెస్ పార్టీకి గర్వకారణమని అన్నారు. కార్యక్రమంలో భైంసా టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు సాహిద్ బాయ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఓం ప్రకాష్ లడ్డా, మాజీ ఎంపీపీ రామచంద్రారెడ్డి, సయ్యద్ బషీర్, ఎండి సలీముద్దీన్, లతీఫుద్దీన్, మక్షుద్ అహ్మద్ ఖాన్, ఆసిఫుల్లా ఖాన్, షేక్ అహ్మద్, డి విలాస్, ఇమ్రాన్ ఖాన్, అబ్దుల్ బారీ, జుబేర్ హసన్ తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 1948లో కాబట్టి ఆ రోజు నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది త్యాగాల ఫలితంగా మనకు సోనియమ్మ ఆశీర్వాదంతో తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి ఈ తెలంగాణ విలీన దినం సందర్భంగా ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, బ్రహ్మాండంగా మనం బతుకుతున్న సోదరులకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
आज तेलंगाना विलीनम दिन के उपलक्ष्य में कांग्रेस पार्टी कार्यालय में जो आए सो टाउन प्रेसिडेंट सैयद साहब, मेरे दोस्त शंकर चंद्रे जी और यहाँ कांग्रेस के सभी लोगों को मैं मेरी तरफ से शुभकामनाएं देता हूँ। जो अपने को आज़ादी मिली, आज़ादी मिलने के बाद अपना हैदराबाद राज जो राज्य था वो ऐसो आज़ादी में विलीन नहीं हुआ था। फिर बाद में सितंबर जैसा आज के दिन ऐसो ना अपना इंडिया में, भारत में ऐसो विलीन हुआ। इसके लिए आज अपन आज विलीन दिवस बोल के मना रहे हैं। ये विलीन दिवस के उपलक्ष्य में मैं सभी भाइयों को मैं मेरी तरफ से शुभकामनाएं देता हूं और यहाँ जो आज बुला के यहाँ पे जो प्रोग्राम किया उसके लिए मैं सईद भाई का भी शुक्रिया अदा करता हूँ।
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.